తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అందరూ కూడా వ్యవసాయం చేయాలి, ఏదో రకమైనటువంటి వ్యవసాయం చేయాలి. కంప్లీట్గా కూడా నాటి తరానికి రేపటి తరానికి కూడా వ్యవసాయంలో ఉన్నటువంటి కొన్ని విషయాలు నేర్పాలి అని చాలామంది అనుకుంటారు. బట్ ఆ వ్యవసాయం చేసేటువంటి టైం లేదు, ఇప్పుడంతా టైం కేటాయించే సిచ్యువేషన్స్ లేదు. ఎందుకంటే ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. అలాంటి బిజీ లైఫ్తో ఫ్యామిలీతో కంప్లీట్గా కూడా వ్యవసాయ క్షేత్రానికి రావడం, కంప్లీట్గా ఇప్పుడున్నటువంటి బిజీ షెడ్యూల్ అంతా కూడా వదిలేసి కంప్లీట్గా వ్యవసాయం చేస్తూ ఉన్నాడు. అది కూడా సేంద్రియ వ్యవసాయం చేస్తున్నటువంటి వెంకటరమణ గారితో మనం ఉన్నాం. ఆయన ఇక్కడ ఆయన వ్యవసాయ క్షేత్రంలోనే ఏదో పని చేస్తూ ఉన్నారు. నేరుగా ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం ఒకసారి. హలో వెంకటరమణ గారు, ఎలా ఉన్నారు?
హలో అండి, బాగున్నాను.
యా, ఏంటి అసలు సేంద్రియ వ్యవసాయం అనేటువంటి ఆలోచన ఎందుకు వచ్చింది ముందుగా?
లోకి అనుకోకుండా వచ్చింది. ఏదంటే ప్లాన్ చేసుకొని ఏదో జ- అనుకోకుండా వచ్చింది. స్లోగా చేస్తూ చేస్తా ఉంటే అందరూ అంటే మందులు కొట్టి చేస్తూ ఉన్నారు. సో అట్లా చేయడము ఇష్టం లేకంటే తెలియకుండానే మనము స్టార్టింగే ఆర్గానిక్ ఫార్మింగ్ వైపు రావడం జరిగింది. తర్వాత దీని గురించి స్లోగా స్టెప్ బై స్టెప్ దీని గురించి మొత్తం తెలుసుకొని కంప్లీట్గా ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నాము.
ఓకే, సో బ్యాక్గ్రౌండ్గా మీది IT background, complete ఎక్కడో జాబ్ చేసుకుంటూ ఎక్కడో ఉండాలి ఫ్యామిలీతో అంతా కూడా.
అవును.
ఎందుకు అసలు వ్యవసాయం చేయాలి కంప్లీట్గా? ఏదో ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో అందరూ బిజీ లైఫ్ను లీడ్ చేస్తూ ఉన్నారు. సో నాకు తెలిసినంత వరకు హోటల్స్లలో తినడం, లేదనుకుంటే ఏదైనా రెస్టారెంట్స్ బుక్ చేసుకోవడం, ఇదంతా జరుగుతూ ఉంటుంది.
అవును.
మీకున్న బిజీ లైఫ్లో కూడా మీరు కూడా అదే లైఫ్ని లీడ్ చేస్తారనుకున్నా. బట్ ఎందుకు IT వదిలిపెట్టి వ్యవసాయం పైకి రావాలి అన్నటువంటి ఆలోచన?
అంటే ఐటీలో ఉన్న దేంట్లో ఉన్నా మీకు morning A field irrespective of the field, ఏ ఫీల్డ్లో ఉన్నా మీకు పొద్దున లేస్తే పాలు కావాలి, దాని తర్వాత అవసరం పడేవి కూరగాయలే. సో ఇవి ఆ, మీ ఆర్థిక పరిస్థితిని ఎట్లా ఉన్నా కూడా ఈ రెండు కంపల్సరీగా అవసరం పడేవి. సో the- ఇది దీ- దీని డిమాండ్ ఎప్పుడూ తగ్గంది. సో అందువల్ల ఏం చేసినామంటే దీన్ని దీనిపైన ఇంట్రెస్ట్ ఉంది. రోజు రోజుకి చేసే వాళ్ళు తగ్గుతున్నారు. సో సప్లై తగ్గుతుంది, డిమాండ్ పెరుగుతుంది. కాబట్టి దీనికి ఏమంటారు, ఈ ఫీల్డ్లో అగ్రికల్చర్ ఫీల్డ్కి ఎప్పుడు మనిషి ఉన్నంత వరకు దీనికి ఇదే తిరుగులేదు. సో అట్లా దీని వైపు వచ్చినాం.
సో అగ్రికల్చర్ అనేది, వ్యవసాయం అనేది అందరూ కామన్గా చేస్తూ ఉంటారు. బట్ ఆర్గానిక్ ఫామ్ రన్ చేయడం అనేది అంటే చాలా రిస్క్తో కూడుకుంది. అండ్ దాంతోపాటుగా లాభాలు లేనటువంటి వ్యవసాయం అనేది చెప్పుకోవాలి నాకు, అంటే నాకు తెలిసినంత వరకు అయితే. సో మరి ఎందుకు అసలు వ్యవసాయం అనేది ఓకే మీరు ఒక ఫ్యాషన్గా ఎంచుకున్నారు, చేస్తున్నారు. దీంట్లో కంప్లీట్గా ఎలాంటి ఫర్టిలైజర్స్ లేకుండా కంప్లీట్గా ఆర్గానిక్ వెజిటేబుల్స్ అందించాలి, ఆర్గానిక్గా పండించాలి అన్నటువంటి ఆలోచన.
ఆన్లైన్లో ఏంటి యూట్యూబ్ ద్వారా నేర్చుకోవడం చూ చూస్తున్నప్పుడు ఏమైంది ఇదంటే, యూట్యూబ్లో ఎప్పుడైనా మాట్లాడినప్పుడు ఏమైందంటే దీంట్లో ఏమంటారు ఖర్చులు తక్కువ ఉంటాయి అని చెప్తున్నారు. షాప్కి వెళ్ళినప్పుడు ఏమో రేట్లు, కూరగాయల రేట్లు ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే ఈల్డ్ రాదని చెప్తున్నారు. సో అంటే నాకు అనిపించింది ఇది ఎక్కడో గ్యాప్ ఉందని చెప్పి ఈ కూరగాయలు కూడా మేము అనుకోకుండా ఫస్ట్ మ్యాంగో స్టా చేసినాము. కూరగాయలు అనుకోకుండా అంటే మ్యాంగో ఇచ్చిన కస్టమర్లు చెప్పడంతో కూరగాయలు స్టార్ట్ చేసినాము.
ఓకే.
సో ఇది చేసినప్పుడు అంటే ఈ మధ్యలో అంటే స్టోర్కి వెళ్ళినప్పుడు ఒక చెప్పేది ఒక రకంగా ఉంది, రైతు పొలంలో చెప్పేది ఒక రకంగా ఉంది. సో దాని మధ్యలో ఏదో గ్యాప్ ఉందని చెప్పి అంటే మేము ముందు నుంచి నేనేం చేసింది ఏంటంటే పండించడము ఒక భాగం, పండించడం కంటే ఎక్కువ ఏం చేసినామంటే ఆర్ఎండి చేసినాం. అంటే దీంట్లో ఆర్గానిక్లో జనరల్గా ఏమంటే ఈల్డ్ రాదు, లేకపోతే క్వాలిటీ రాదు, ఈ రెండు క్లెయిమ్ చేస్తూ ఉన్నారు. సో ఈ రెండింటి పైన బాగా ఎక్కువ పనిచేసినాము. ఈరోజు అంటే ఈ ఎయిట్ ఇయర్స్ పట్టింది. ఈ ఎయిట్ ఇయర్స్లో మేము ఈక్వల్ టు కన్వెన్షనల్ ఫార్మింగ్ అంటే కెమికల్ ఫర్ట్ను వాళ్ళు చేసే వాళ్ళు ఎంత పండిస్తారో అంత పండియగలుగుతాం మేము, ప్లస్ విత్ క్వాలిటీతో పండియగలుగుతాము. సో దీని అంటే మేము మామూలు అందరూ ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే ఇక్కడ మేము చేస్తున్న డిఫరెంట్ ఏంది ఏదంటే ఈల్డ్ తీసుకురావడము, దాన్ని ఏమంటారు పెస్ట్ మేనేజ్మెంట్ కానీ ఇట్లా ప్రతి ఒక్క దాంట్లో అంటే మామూలు రైతులు ఇబ్బంది పడుతున్నవన్నిటిని మేము సాల్వ్ చేసుకుంటూ వచ్చినాము.
ఓకే. సో ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ ఎన్ని ఎకరాలలో చేస్తున్నారు ఓవరాల్గా?
స్టార్ట్ చేసింది ఒక పావు ఎకరంతో స్టార్ట్ చేసినాం ఎయిట్ ఇయర్స్ క్రితము. ఈరోజు ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఫీల్డ్ ఆల్మోస్ట్ ఒక పన్నెండు ఎకరాలలో ఉంది. నెక్స్ట్ జూన్కి ఇంకొక పది ఎకరాలు అంటే మొత్తం ఒక ఇరవై ఐదు ఎకరాల దాకా ఎక్స్పాండ్ చేస్తుంది జూన్కి.
ఓకే. దీనికి వాటర్ అంటే నీళ్లు కట్టడం ఇలాంటివి ఉంటాయి కదా, సో దీనికి ఏం వాడారు అంటే డ్రిప్ సిస్టమ్ వాడుతున్నారా?
డ్రిప్ సిస్టమ్ ఎక్కడ మీరు చూసినా ఎక్కడ చూసినా డ్రిప్ సిస్టమ్ ఉంది, ఒకే బోర్ ఉంది. దీన్ని అన్నిటిని ఏం చేసినాము అంటే ముందే ప్లాన్ అంటే ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ లాగా తయారు చేసుకొని భూమిని ఏంటంటే చిన్న చిన్న భాగాలుగా మన వెంచర్లలో ప్లాట్స్ చేస్తారు కదా, ఆ టైప్ చిన్న చిన్న భాగాలుగా చేసినాం. సో అంటే రేపు నాడు వాటర్ బోర్ వాటర్ తక్కువైనా కూడా ఇబ్బంది లేకుండా అన్నీ ఒక పది గుంటలు పావు ఎకరం దానికంటే తక్కువ అట్లా భాగాలుగా చేసుకొని ఇప్పుడు ఎక్కడ దేనికి దానికి వాల్ పెట్టుకున్నాము.
ఓకే.
సో దానివల్ల మీకు వాటర్ ఇబ్బంది ఉండదు. ప్లస్ డ్రిప్ ద్వారా ఏంటంటే మనుషులు ఎక్కువ అవసరం పడదు, మనకు యూనిఫామ్గా వాటర్ డిశ్చార్జ్ ఉంటుంది. దాంతోపాటే మీకు మందులు పంపించడం, ఫర్టిగేషన్ చేసుకోవడము. సో ఆ సెటప్ చేసుకున్నాం స్టార్టింగే.
ఓకే. ఇప్పుడు ఓవరాల్గా ఈ పన్నెండు ఎకరాలకు డ్రిప్ సిస్టమ్కి ఎంత ఖర్చు వచ్చింది మీకు?
దాదాపు మూడు మూడున్నర లక్షల దాకా అవుతుంది. ఎందుకంటే పీవీసీ దీంట్లో ఏమీ లేకుండే. సో ఫస్ట్ అంతా ఏమంటారు పీవీసీ లైన్కి ఏమంటారు కాలువలు తీసుకోవడము, పీవీసీ లైన్ వేయించడము, డ్రిప్ కానీ అన్నీ చేసి three three and half lakhs దాకా అయ్యింది.
ఏదైనా ప్రభుత్వం నుంచి సబ్సిడీ లాంటివి ఏమైనా తీసుకున్నారా?
ఎట్లాంటి సబ్ దీంట్లో ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం నుంచి ఎట్లాంటి సబ్సిడీ తీసుకోలేదు.
ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు మినిమము పదిహేను రకాల కూరగాయలు ఖచ్చితంగా ఉంటాయి. మా టార్గెట్ వచ్చేసి ప్రతిసారి అంటే ఒక ఇరవై ఐదు రకాల కూరగాయలు పండిద్దామని. దాంట్లో కొన్ని ఇబ్బందులు వచ్చి పోవడం కానీ, కొన్ని ఆఫ్ సీజన్ ఉండడం కానీ, ఇక పదిహేను రకాల కూరగాయలు మాత్రం అంటే ఆకుకూరలతో కలిపి ఖచ్చితంగా ఉంటాయి. దాంట్లో ముఖ్యంగా టమాటా, మిర్చి, బెండ, బీర, గోకర, కాకర, దొండ, కీర, సోర, ఆకుకూరలు ఒక ఏడెనిమిది రకాలు ఇట్లా కలుపుకొని ఒక ప- పదిహేను రకాలు మాత్రం ఖచ్చితంగా ఉంటాయి.
దాదాపు అంటే బేసిక్గా ఈ బీరకాయలు కానివ్వండి, సోరకాయలు కానివ్వండి, లేకపోతే కాకరకాయలు లాంటివి కానీ, దొండకాయలు కానీ, వీటన్నీ కూడా ఇవన్నీ కూడా తీగలతో అంద అనుసంధానంగా ఉండేటువంటి కూరగాయలు. సో వీటిని తీగలకు సంబంధించి మీరు అన్నిటి కూడా ఇక్కడ తీగలన్నీ అరేంజ్ చేశారు, అంతా జాలీలన్నీ అరేంజ్ చేసి పెట్టారు. ఎంత ఖర్చు వచ్చింది వీటికి?
దీంట్లో చూస్తే అంటే మామూలుగా ఇక్కడ ఏంటంటే ఇది మోడల్ ప్రాజెక్ట్ లాగా చేస్తాం కాబట్టి అంటే తక్కువ ఖర్చుతో ఉన్నవి, తక్కువ ఖర్చుతో చేసుకోవడము, శాశ్వత పందిరి నిర్మాణము, నెట్ హౌస్లు ఇట్లా మూడు రకాలుగా కనిపిస్తాయి. ఇది పద్నాలుగు గుంటల ఈ ప్లాట్ మనకు వెదురు కర్రలు ప్లస్ వైరు అంతా కలిపి కూలీలు మొత్తం కలిపి almost twenty two to twenty five thousand ఖర్చు వచ్చింది.
ఓకే.
సో ఇది మనకు ఇప్పుడు వరకు వేసి ఆల్మోస్ట్ ఒక సంవత్సరం అవుతుంది. మనకి ఇంకొక సంవత్సరం వచ్చినా కూడా, ఎందుకంటే ప్రతి ఒక్క రైతు శాశ్వత పందిర్లు వేసుకోలేరు, అది ఎక్కువ నాలుగు నుంచి ఐదు లక్షలు అవుతుంది. ఇది మీకు హాఫ్ ఎకర్ ఇంచుమించు హాఫ్ ఎకర్కి దాదాపు ఒక ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది.
సో ఇప్పుడు ఈ బీరకు సంబంధించి బీర ఎన్ని ఎకరాలలో పెట్టారు, ఎంత ఖర్చు అయింది పెట్టుబడి, అండ్ దాంతోపాటుగా దీని నుంచి ఎంత ఆదాయం రాబోతుంది?
అంటే దీంట్లో ఎట్లా ఉంటుంది అంటే మాకు డిమాండ్ ఉన్న పంట అంటే ఖచ్చితంగా ఇవ్వాల్సిన పంటలు టమాటో కానీ, మిర్చి కానీ, బీర, బెండ, పాలకూర, కొత్తిమీర, ఈ ఆరు ఏమి అంటే కొద్దిగా ఎక్కువ, ఎందుకంటే దీనికి డిమాండ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొద్దిగా ఎక్కువ వేస్తాము. ఏది ఉన్నా కూడా అంటే మనము పొలం ఉంది అని చెప్పి పండియ్యము. ముందు మనము కష్టం అంటే మనం ఎంతవరకు అమ్మగలుగుతామో అంతవరకే పండిస్తాము. సో మీరు ఇక్కడ చూసుకుంటే మనం బీరను ప్రతిదీ ఒక పద్నాలుగు గుంటలుగా డివైడ్ చేసుకున్నాము. పద్నాలుగు గుంటలు ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ అయింది, ఇప్పుడు ఇప్పుడు క్రాప్ స్టార్ట్ అయింది. దాని తర్వాత ఇమ్మీడియట్గా మళ్ళీ ఇంకో ప్లాట్లో ఇంకో పద్నాలుగు గుంటలు పెడతాం. సో అట్లా ఎప్పుడూ ఒక ఒక పద్నాలుగు గుంటల్లో మాత్రమే వస్తుంది. దాదాపు మనకి ఏమైందంటే వారంలో ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల కిలోలు వస్తాయి అన్నమాట.
అంటే కేజీ ఎంత పలుకుతుందో బీరా ఇప్పుడు ప్రస్తుతం?
ఇప్పుడు మనం నలభై ఐదు రూపాయలకి అంటే హోల్సేల్గా నలభై ఐదు రూపాయలకు మనము ఇస్తున్నాము.
ఓకే. ఇప్పుడు బెండ ఎంతవరకు పలుకుతా ఉంది? బెండ ఎన్ని గుంటలలో వేశారు?
సేమ్ అది కూడా పద్నాలుగు గుంటలే అండి. సేమ్ అదే మినిమం ఏది ముప్పై నుంచి నలభై రూపాయలు ఏది తక్కువ కాకుండా ఇస్తాము.
ఓకే.
సో అది కూడా వారానికి ఒక ఒక కటింగ్కి యాభై కిలోల దాకా వస్తుంది. అట్లా మూడు సార్లు వస్తుంది. రోజు తప్పి రోజు కట్ చేస్తాం కాబట్టి ఒక యాభై కిలోలు నూట యాభై కిలోల దాకా వస్తుంది.
ఓకే.
సో వీటన్నిటికి కూడా వాటర్ అంతా కూడా డ్రిప్ ఇరిగేషన్ వాడారా దీంట్లో కూడా?
అన్నీ ఎక్కడైనా మొ- మొత్తం ప్రతి దగ్గర డ్రిప్ ఇరి డ్రిప్ ఇరిగేషన్.
ఓకే. ఎంత ఓవరాల్ ఎంత వచ్చిందండి డ్రిప్ ఇరిగేషన్ ఖర్చు ఎంత వచ్చింది?
చెప్పాను కదండి, ఏమంటారు దాదాపు మూడు మూడున్నర లక్షల దాకా మొత్తానికి మూ- ఈ పది పన్నెండు ఎకరాలకు మూడు మూడున్నర లక్షల దాకా అయ్యింది.
సో నేను పంట మీ పంటలో మొత్తం చూస్తే అక్కడక్కడ వెదర్ బొంగులతో ఒక ప్లాస్టిక్ బాక్స్ కట్టారు, దాంట్లో ఒక లైట్ కనిపిస్తా ఉంది. అది ఎందుకోసం కట్టారు? అది ఏంటి?
అంటే జనరల్గా అంటే మీరు కెమికల్ ఫార్మింగ్ చేయండి లేకపోతే ఆర్గానిక్ ఫార్మింగ్ చేయండి, ఆ, అందరూ చెప్పే కామన్ ఇబ్బంది ఏంది అంటే పురుగు కంట్రోల్ చేయలేకపోతున్నాం, పురుగు కంట్రోల్ చేయలేకపోతున్నాం అని. సో అంత జనరల్గా ఏం చేస్తారు అంటే ఏదో ఒక కషాయమో ఈ కషాయమో ఆ కషాయం అని చేసుకుంటారు. సో అవి కంప్లీట్గా ఏ కషాయం కానీ ఏ కెమికల్ కానీ కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ పనిచేయవు. దాన్ని ఏమంటారు, ఒక సిస్టమేటిక్ వేలో దాని ఉధృతి తగ్గించుకోవాలి. దాంట్లో భాగంగా ఏం చేస్తామంటే మీరు ఆ చూసినవి అవి లైట్ ట్రాప్స్ అన్నమాట. సో ఈవినింగ్ మీకు ఆ, చీకటి పడగానే ఆటోమేటిక్ లైట్లు వెలుగుతాయి. దాంతో పాటుగా మీకు స్టిక్కీ ట్రాప్స్ ఉంటాయి, ఫిరోమోన్ ట్రాప్స్ ఉంటాయి. అది కాకుండా ప్రతి టెన్ డేస్కి ఒకసారి మనం వేప నూనె కానీ సీతాఫల సీతాఫల గింజల కషాయం కానీ స్ప్రే చేస్తూ ఉంటాం.
ఓకే.
సో ఇట్లా కంప్లీట్గా దాన్ని అంటే గుడ్డు దశ నుండి లార్వా దశ వరకు దాన్ని అంటే ఒక్కొక్క విధంగా దాన్ని నిర్మూలిస్తాం కాబట్టి మీకు ఇక్కడ ఎక్కడ చూసినా పెస్ట్ అనేది తక్కువగా కనిపిస్తుంటుంది. సో ఈ లైట్ ట్రాప్స్ అనేది ఏమి అదంటే మీకు దాని తల్లి పురుగులను అట్రాక్ట్ చేస్తాయి, మీకు దాన్ని అంటే గుడ్లు పెట్టకుండా నిరోధిస్తుంది. వేప గింజల కషాయంతో ఏం చేస్తుంది అంటే మీకు గుడ్లు పాడైపోతాయి. సో కంప్లీట్ దాని లైఫ్ సైకిల్ని బ్రేక్ చేస్తాం. అందువల్ల మీకు ఏమి ఏదంటే ఇది రెగ్యులర్ ప్రాక్టీస్ అంటారు, ఒక స్కెడ్యూల్లో దీన్ని పాటిస్తాం కాబట్టి మాకు ఎక్కడ పురుగు అనేది ప్రాబ్లం కాదు.
సో మరి ఆర్గానిక్ వెజిటబుల్స్ పండించాలంటే ప్రధానంగా వచ్చేటువంటి సమస్యలు ఏంటి? రైతులకు మీరు ఇచ్చేటువంటి సూచన ఏంటి?
మేము జనరల్గా ఏం అంటే ఈ ఆర్గానిక్ ఫార్మింగ్లో ప్రాబ్లం ఏమి ఏంటంటే తెలిసిన వాళ్ళు చెప్పట్లేదు, చెప్పే వాళ్ళకి తెలియదు. ఏమంటారు ఒక బెడ్ పైన పది పంటలు వేసుకోమని, లేకపోతే అసలు దాని గురించి కూరగాయల గురించి అవగాహన లేదు. అంటే వాళ్ళు ఏదో వరి పండించి ఇంకేదో పంటలు పండించింటారు. కూరగాయ అన్ని పంటలు డిఫరెంట్, కూరగాయలు డిఫరెంట్. కూరగాయలకు మీకు అంటే న్యూట్రిషన్ మేనేజ్మెంట్ కరెక్ట్ చేయలేకపోతే అందరూ రైతులు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఒకటి, ఈల్డ్ రావట్లేదు అని. సో దానికి ఏమి అంటే కూరగాయలకు దానికి ఏమేమి ఇవ్వాలి, ఏమేమి పోషకాలు ఇవ్వాలి ఏదని. ఇంకొకటి దీంట్లో చాలా రకాల పద్ధతులు ఉన్నాయి. కొద్దిమంది ఆ ఏమంటారు వాళ్ళకి తెలియకపోవడము, ఆ సగం హాఫ్ నాలెడ్జ్తో ఏం చేస్తారంటే మిగతా వాళ్ళని ఒక కైండ్ ఆఫ్ భయం భయపెడుతున్నాం, ఇది ఇది వాడితేనే ఈ కషాయం వాడితేనే ఆర్గానిక్ ఫార్మింగ్, ఇది వాడితేనే అది. అట్లా అంటే అది రైతులు డిసైడ్ చేసుకోవాలి. నేను చెప్తున్నా ఇప్పుడు ఆర్గానిక్ ఫార్మింగ్లో చాలా బ్యూటిఫుల్గా చాలా తక్కువ కాస్ట్లో పనిచేసే వర్మి వాష్ చాలామంది వాడట్లేదు. వర్మి వాషు, పంచగవ్య రెండు కాంబినేషన్ చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మొక్కకు కావాల్సిన దానికి మైక్రోన్యూట్రియన్స్ కానీ మైక్రోన్యూట్రియన్స్ కానీ కరెక్ట్ రేషియోలో ఇస్తేనే అది దిగు దిగుబడి వస్తుంది. అది ఇవ్వకపోతే మీకు దిగుబడి రాదు. అది
మీరెందుకు మల్టీ క్రాపింగ్ చేయాలనుకుంటా ఉన్నారు? మల్టీ క్రాపింగ్ అలా కంప్లీట్గా ఇప్పుడు సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి కూడా మల్టీ క్రాపింగ్ అనేది ఎందుకు చేస్తున్నారు?
సింపుల్ అండి. ఇప్పుడు మీరు ఇప్పుడు మన ఇంట్లో కూరగాయలు తీసుకొని రావాలన్నా ఏదైనా ఒక షాప్లో అన్ని కూరగాయలు ఉన్న షాప్కి మనం వెళ్తాం.
అవును.
ఒకటి రెండు ఉన్న షా షాప్కి మనం వెళ్ళాం. సేమ్ మన దగ్గరికి కూడా ఇప్పుడు ఏమంటారు, అది హోల్సేల్లో చేయండి, రీటైల్లో చేయండి, మీ దగ్గర ఎంత ఎక్కువ కూరగాయలు ఉంటే మీకు మార్కెటింగ్కి అంత ఈజీగా ఉంటుంది. ఎంత తక్కువ కూరగాయలు ఉంటే మీకు అంత ఇబ్బంది ఉంటుంది మార్కెటింగ్ చేసుకోవడానికి.
ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీని ఉపయోగించుకొని కొంత రైతులు కూడా అడ్వాంటేజ్గా ముందుకు వెళ్తూ ఉన్నారు. సో అడ్వాన్స్ స్టేజ్ కూడా వస్తూ ఉన్నారు రైతులు. అట్లాంటి రైతులకు మీరు ఒకవేళ మీ దగ్గరికి వస్తే ఏమైనా ట్రైనింగ్ లాంటిది ఇస్తా ఉన్నారా? అవగాహన మీకు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ని ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారా?
ఉంటుందండి. ఇక్కడ ప్రతి second Sunday, fourth Sunday training ఉంటుంది. అంటే ప్రాక్టికల్గా బెడ్ చేసుకునే దగ్గర నుంచి పంట పండియడానికి దానికి న్యూట్రిషన్ ఏమి ఇవ్వాలి, పెస్ట్ గురించి ఏ పెస్ట్ ఏం చేయాలి, పంట ఎక్కువైతే ఏమి దాని వాల్యూ అడిషన్ ఏం చేయాలి, దీని మెషినరీస్ ఏమేమి మెషినరీస్ ఉంటాయి, ఎట్లా మెషినరీస్ ఎట్లా వాడాలి, మనుషులను వా మనుషుల పని ఎట్లా తగ్గించుకోవచ్చు, కూలీ ఖర్చులు ఎట్లా తగ్గించుకోవచ్చు, ఇట్లా ప్రతి టాపిక్ పైన ఒక వన్ డే ట్రైనింగ్ ప్రతి సెకండ్ సండే, ఫోర్త్ సండే ఉంటుంది.
సో ఇక్కడ పండించేటువంటి ఈ పంట అంతా కూడా అంటే కూరగాయలన్నీ కూడా ఎక్కడికి తీసుకెళ్తారు? ఒకవేళ ఎవరైనా కస్టమర్స్ తీసుకోవాలి అంటే వాళ్ళకి ఎక్కడ లభిస్తాయి?
ఇవి మనము ఇంతకుముందు చెప్పినట్టుగా రిటైల్గా ఇవ్వట్లేదు, ఇప్పుడు హోల్సేల్గానే ఇస్తాము. ఎవరైనా కస్టమర్స్ కమ్యూనిటీ ఏదైనా కమ్యూనిటీ అంటే మినిమం ఒక పది మంది అట్లా ఏమైనా గ్రూప్గా ఫామ్ అయ్యి వస్తే మా దగ్గరికి అప్రోచ్ అయితే మేము ఇక్కడ నుంచి డైరెక్ట్ వాళ్ళకి సప్లై చేయగలుగుతాము తప్ప రిటైల్గా ఇండివిజువల్గా మాత్రము మనము చే చేయట్లేదు.
Okay sir, right, thank you.
Okay అండి, thank you.
మొత్తానికైతే మల్టీ క్రాపింగ్, అన్ని రకాల కూరగాయలు, అన్ని రకాల ఆకుకూరలు కంప్లీట్గా కూడా ఒక సేంద్రియ పద్ధతిలో సేంద్రియ వ్యవసాయం చేస్తూ ఉన్నారు. గత దాదాపుగా కూడా ఎనిమిది సంవత్సరాల నుంచి వ్యవసాయ రంగంలో ప్రస్తుతం చూసుకుంటే రైతాంగం అంతా ముందుకు పోతా ఉన్న నేపథ్యంలో వ్యవసాయంలో ఏ విధమైనటువంటి నష్టాలు ఉంటాయి, లాభాలు ఉంటాయి. బట్ నష్టాలను పక్కన పెట్టి లాభాన్ని పక్కన పెట్టి ఒక నూతన పద్ధతిలో సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేయాలి అన్నటువంటి సంకల్పంతో ఒకవైపు IT ఉద్యోగాన్ని, మరోవైపు కుటుంబాన్ని పోషించుకుంటూ మరోవైపు వ్యవసాయాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళాలి, రానున్న రోజుల్లో వ్యవసాయానికి ఉన్నటువంటి డిమాండ్ చాలా ఉంటుంది అన్నటువంటి ఆలోచనతో ప్రస్తుతం ఉన్నటువంటి ఈ పొల్యూటెడ్ ప్రాంతాల్లో కంప్లీట్గా కూడా పొల్యూషన్తో నిండుకపోతున్న నేపథ్యంలో అందరూ కూడా జంక్ ఫుడ్ తింటా ఉన్నారు. అలాంటి వాళ్ళకు స్వచ్ఛమైనటువంటి కూరగాయలను ఎలాంటి ఫర్టిలైజర్స్ వాడకుండా స్వచ్ఛంగా పండించి అందించడమే లక్ష్యంగా ముందుకు తీసుకెళ్తున్నామంటూ కూడా వెంకటరమణ గారు చెప్తా ఉన్నారు.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.